హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ వ్లాగ్ వచ్చేసరికి ట్యూస్డే రోజు, సో మంగళవారం రోజు వీడియో అనమాట. ఈరోజు మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే వెళ్ళి స్నానం చేసుకొని వచ్చేసాను. అండ్ స్నానం చేసుకున్న తర్వాత ఇక్కడైతే చూసారు కదా, అప్పలం ఎండకు పెట్టున్నాను అనమాట నిన్న. ఇవేంటంటే లాస్ట్ ఒక 20 డేస్ ముందు సరుకులు తీసుకొచ్చాను కదా ఇంటికి వరలక్ష్మి వ్రతం అప్పుడు. సో అప్పుడు తెచ్చిన అప్పలాలు అనమాట. ఇవి బాగా తేమైపోయి అట్లనే ముద్దగా అయిపోయాయి అనమాట. అందుకని చెప్పి వాటిని ఎండలో పెట్టాను. సరే అని చెప్పేసి ఇంకా వాటిని కూడా తీసుకొచ్చి లోపల పెట్టేసి ఇంకా నేనైతే దేవుడికి దండం పెట్టుకున్నామని చెప్పేసి అయితే వచ్చేసాను. పూజ అంతా కూడా మా ఆయన చేసేసారు ఈరోజు. నాకు ఇంట్లో పనులన్నీ అయ్యేసరికి కొంచెం లేట్ అయ్యింది. సో ఆయన అయితే ఇంక రోజులాగానే కొంచెం తొందరగానే ఈరోజు పూజ అవి చేసేసుకున్నారు కాబట్టి ఇంకా ఆయన చేసి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను స్నానం చేసుకొని వచ్చి ఇంకా నేను జస్ట్ అట్లా దండం పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. సో పూజ అనేది కంపల్సరీ మా ఇంట్లో ఆయన కానీ నేను కానీ ఇద్దరిలో ఎవరో ఒకరం అయితే ఖచ్చితంగా చేసేస్తాం మార్నింగే. ఆ తర్వాత కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఇంట్లో పనులు చేసుకొని ఒకవేళ నాకు టైం లేదనుకుంటే ఇలా దండం పెట్టుకుంటాను అనమాట, హారతి ఇచ్చేసి. సో ఇట్లయితే మా ఆయన మందారం పువ్వులతోటే మంచిగా అలంకరించుకొని అయితే దీపం పెట్టేశారు. సో ఇలాగుందనమాట పూజ గది ఈరోజు సింపుల్గా. మామూలుగా మనకి చామంతి పువ్వులు రోజా పువ్వులతో డెకరేషన్ చేస్తూ ఉన్నాను కదా, చాలామందికి ఇష్టం నేను అలా చేయడం కూడా. బట్ మందారం పువ్వులు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఇంకా వాటితోనే ఆయన పెట్టేసి వెళ్ళిపోయారనమాట. సో ఇంకా నేను కూడాను కొంచెం అంటే చుక్క అవి పెట్టేసుకొని లైట్గా అట్లా లిప్స్టిక్ కూడా వేసుకున్నాను. జస్ట్ ఇంకా ఏంటంటే నాకు కొంచెం బ్లాక్గా ఉంటాయి లిప్స్, అందుకని చెప్పేసి డైలీ కూడా నేను లిప్ బామ్ కానీ లిప్స్టిక్ కానీ లైట్గా యూస్ చేస్తూ ఉంటాను. సో ఇంకా మనం సెల్ఫ్ గ్రూమింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనకేంటంటే ఉన్న దాంట్లో సర్దుకోవడం అంత, దాంతోపాటు కూడా కొంచెం మంచిగా రెడీ అవ్వాలి, ఇంట్లో ఆయనకి అట్రాక్షన్గా కనిపించాలి అనే తాపత్రయం కూడా ఆడవాళ్ళకి ఎప్పుడూ ఉండాలి, హస్బెండ్స్ దగ్గర మంచిగా ఉండాలని చెప్పి. ఎప్పుడు ఇంట్లో పనులు, పిల్లల పనులు ఇవే కాకుండా అప్పుడప్పుడు మన కోసం, మన హస్బెండ్ కోసం తనకి నచ్చేలాగా కూడా మనం అప్పుడప్పుడు ఇట్లా రెడీ అవుతూ ఉన్నామంటే వాళ్ళ మనసుకి హాయిగా ఉంటుంది, వాళ్ళ కష్టం మర్చిపోయి మనతో హ్యాపీగా రిలాక్స్గా ఉంటారు. సో మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నంబర్ 9110577660. మీకు ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చేస్తారు. అండ్ ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా 100% ఖచ్చితంగా పరిష్కారం చెప్తారు. పదే పదే నేను ఈ గురువు గారి గురించి మీకు ఎందుకు చెప్తున్నానంటే కనుక మాకున్న ప్రతి సమస్యని కూడా గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి సో నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి మీరు కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి. సో హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడైతే నేను స్నానం చేసుకొని అయితే ఇంకా రెడీ అయిపోయాను. సో తల కొంచెం ఆరాలి, చాలా తేమగా ఉంది, అందుకని చెప్పేసి ఉన్నది ఎంత జుట్టు అయినా తడి మాత్రం అలానే ఉంటుంది నాకు ఎక్కువసేపు. సో ఇది ఇంకా బాగా ఆరేదాకా, అంటే హెయిర్ డ్రై అయ్యేదాకా కూడాను కొంచెం మీతో మాట్లాడదామని చెప్పేసి వచ్చేసాను. చాలా రోజులు అయింది కదా డైరెక్ట్గా ఇట్లా ఎక్కువసేపు మాట్లాడుకుంటూ అట్లా. ఎప్పుడు ఇంక ఈ మధ్య ఈ 1 వీక్ అంతా కూడా పూజలు పూజలు అని చెప్పే అవే షేర్ చేస్తున్నాను కాబట్టి ఈరోజు యాక్చువల్లీ నేను పెళ్లి ఫొటోస్ అయితే ఒక వీడియో చేశాను కదండి, మా పెళ్లి పుస్తకం అని చెప్పేసి. ఆ వీడియోకి అయితే మంచి రీచ్ వచ్చింది. అలాగే చాలామంది కూడా బాగున్నారు, అంటే అప్పటికన్నా ఇప్పుడే మీరు బాగున్నారని చెప్పి అంటున్నారు. అఫ్కోర్స్ ఎవరైనా అలానే ఉంటారులేండి, మనం చిన్న ఏజ్లో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటాం, ఏజ్ పెరిగే కొద్దీ ఒక రకంగా ఉంటాము. సో అలాగే నేను కూడా అనమాట. చెప్పాలంటే అప్పుడు బ్లాక్ ఎక్కువ, నేను కొంచెం బ్లాక్గా ఉండేదాన్ని, అంటే లైట్గా కలర్ ఉంటాను తప్పించి బ్లాక్ మోస్ట్లీ నేను బ్లాక్గానే ఉండేదాన్ని. పెళ్ళైన తర్వాత మా అత్తగారింటికి నేను వెళ్ళిన తర్వాత ఆ ఊరి నీళ్ళు నాకు బాగా వంటపట్టాయి. సో ఆ ఊరి నీళ్ళు నాకు తగిలిన వెంటనే ఒక 1 వీక్ 10 డేస్కి అంతా ఫుల్ కలర్ వచ్చేసాను నేను. పెళ్ళైన కొత్తలో మరివేలకి అని చెప్పి ఇంటికి వస్తాం కదా అమ్మ వాళ్ళ ఇంటికి, 3 మంత్స్ వరకు అట్లా తిరుగుతూ ఉంటాం కదా. అప్పుడు వచ్చేసరికి ఇంక అందరూ నన్ను చూసి, నా భాష చూసి, నన్ను చూసి ఆశ్చర్యపోయారనమాట. ఏమంటే అమ్మ వాళ్ళ ఊర్లో నార్మల్గా మాట్లాడుకుంటాము, మా అత్తయ్య ఊరు సైడ్ అంటే ఆ పిల్ల చూడు, ఆ పిల్ల అట్టబోతోంది ఇట్టబోతోంది, మనం అట్ల పోతుంది ఇట్ల పోతుంది అనేది అట్టబోతోంది ఇట్టబోతోంది, గ్లాసుని తవ అనడము, తర్వాత మక్కెర ఉంటుంది కదా, అంటే తట్టంటాం మేము, మనము ఎదురు దెబ్బలతో చేసుంటారు దాన్ని మా అత్త వాళ్ళు గంప అని, అలాగే గంప అని పిలుస్తూ ఉంటారు. నేనేమంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ అయితే. పెళ్ళైన కొత్తల్లో ఏదో పూజ గుడికి వెళ్ళాలి. సో అట్లా గంగాళం తీసుకురమ్మని చెప్పారు. గంగాళం అంటే మనం పూజకి ప్లేట్లు పెట్టుకుంటాం కదా, పువ్వులు అవి వేసి, దాన్ని గంగాళం అంటారు మా ఊరు సైడ్. మా అమ్మ వాళ్ళ ఊరు సైడ్ తట్ట అంటారు దాన్ని. సో మా అత్తయ్య ఊరు సైడు మక్కెర్ని తట్ట అంటారు, మేము గంగాళాన్ని తట్ట అంటాం అనమాట. అట్లా మా అత్తయ్య గంగాళం తీసుకురా అంటే వెళ్ళి పూజ గది కాడ ఇట్లా నిలబడుకొని ఇట్లా ఆలోచించుకుంటూ గమ్మన నిలబడుకొని ఉన్నాను, నాకు తెలియదు కాబట్టి. మళ్ళీ మా ఆయన లోపలికి వచ్చి ఏమి ఇక్కడ నిలబడి ఉన్నావు అంటే గంగాళం అంటే ఏమి అని అడిగాను. సో మళ్ళీ ఇది అని చెప్పి ఇచ్చారనమాట. ఇంకొక రోజు కూడా అట్లనే తట్ట తీసుకురాబో అంటే ఈ ప్లేట్ తీసుకొచ్చానమాట, పూజ పెట్టుకునే ప్లేటు. ఇది కాదు తట్ట అంటే మక్కెర అని చెప్పి మళ్ళీ వాళ్ళు చూపించారు. అట్లా ప్రతిదీ కూడా నేను పెళ్ళైన కొత్తలో నేర్చుకున్నవి అనమాట. సో అట్లా కొన్ని కొన్ని అప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటాయి, మీతో షేర్ చేసుకుంటూ ఉంటానులేండి. సో ఇంకా ఈరోజు అంతా కూడా మీతో బాతాకన్నీళ్ళు కొట్టడమే లేండి, ఏదో ఒకటి అట్లా. ఏమంటే నాకు నిన్నటివి కూరలు రసాలు ఇవన్నీ కూడా ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇంక జస్ట్ రైస్ మాత్రం పెట్టుకోవాలన్నమాట మధ్యాహ్నానికి.
సో దానివల్ల ఈరోజు ఫ్రీగా ఉన్నాను నేను. అందుకని చెప్పేసి ఈరోజు మీ అందరితో పాటు ఒక చిన్న album చూపించాను కదా. సో పెళ్లి ఫొటోస్ కాకుండా మా పిల్లలవి, నేను ప్రెగ్నెంట్గా ఉన్నవి, సీమంతం జరిగిందా లేదా ఇవన్నీ షేర్ చేస్తానని చెప్పాను కదా. సో ఆ ఫొటోస్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. అండ్ వాటిని చూపిస్తూ నేను మీతో మాట్లాడతాను అనమాట. సో చూసేద్దాము ఫొటోస్ అయితే. ఇంకా రైస్ ఒకటే కాబట్టి మళ్ళీ కుక్కర్లో పెట్టేసుకుంటాను వేడిగా ఆయన వచ్చే టైంకి. సో ఇప్పుడైతే మనం ఆ ఫొటోస్ అయితే చూసేద్దాం పదండి. సో ఇప్పుడైతే ఈ album చూపిస్తానని చెప్పాను కదండి, ఇదైతే చూపిస్తాను. దీంట్లో చాలా ఫోటోలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మా అమ్మాయి బర్త్డే ఫొటోస్. ఇవంతా కూడా మా అమ్మాయి బర్త్డే ఫొటోస్ అనమాట. తనకి 3 years 4 years 3 years అనుకుంటా, 3 years ఉన్నప్పుడు తీసిన ఫొటోస్ అనమాట ఇవి. సో ఇవన్నీ కూడా మా అమ్మాయి బర్త్డే ఫొటోస్ అండి. తనకి 3 years ఏమో ఉన్నప్పుడు తీసిన ఫొటోస్ అనమాట ఇవి బర్త్డేకి. చిన్నప్పుడు ప్రతి సంవత్సరం కూడా కేక్ కటింగ్ లాంటివి చేసి ఫుడ్ పెట్టేవాళ్ళం, అండ్ బిర్యానీ అట్లా ఏదైనా చేసి. బట్ ఇప్పుడంతా ఎవరికి చెప్పకుండా కేక్స్ ఏం కట్ చేయకుండా జస్ట్ అనాథాశ్రమం ఉంటుంది కదా, అలాంటి చోటకి వెళ్ళి అక్కడ కేక్ కట్ చేసి అక్కడ నుంచి కూడాను ఇంకా వాళ్ళకి ఫుడ్ ఏదైనా డొనేట్ చేసేసి వచ్చేస్తాం అంతే. సో ఇక్కడ వచ్చేసరికి మా అన్న కూతురు తను, ఇంక ఇక్కడ ఉన్నది మా అన్న కూతురు, ఇక్కడ ఉన్నది మా పెద్దమ్మాయి అన్నమాట. సో మా పెద్దమ్మాయి బాంధవ్యం ఉంది కదా, తను ఈ ఫోటోలో ఉంది ఇక్కడ. చాలా బాగుంది కదా ముద్దు ముద్దుగా. అండ్ ఇది వచ్చేసరికి నేను చిన్నమ్మాయి ప్రియాకి 6 months ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నా బర్త్డే అని వచ్చింది. సో అప్పుడు నా బర్త్డేకి ఈ photo మా అమ్మ ఈ చీర తెచ్చిందనమాట నాకు ఊరికి వెళ్తే. సో ఈ శారీ కట్టుకొని photo షూట్ చేసుకున్నామంటే photo స్టూడియోకి వెళ్ళి ఫొటోస్ తీసుకున్నాను. సీమంతము ఇవన్నీ కూడా నాకేం చేయలేదండి, అందుకని చెప్పేసి ఇంక ఇట్లా photo స్టూడియోకి వెళ్ళి అయితే తీసుకున్నాం. అప్పుడు ఈ శారీస్ భలే ట్రెండింగ్లో ఉండేవి, నెట్ శారీస్. సో ఇది తీసుకున్నాను అనమాట. సో మా పెద్దమ్మాయి ప్రతి బర్త్డేకి ఒక్కొక్క photo తీసుకుంటామన్నమాట గుర్తుగా. చిన్నమ్మాయి ఇలాంటి వాటికి కోఆపరేట్ చేయదులేండి, అందుకని చెప్పేసి అనమాట. ఇంక ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి ఇద్దరు స్మైల్ ఒకేలాగుంది కదా, మీరు అబ్జర్వ్ చేసి చెప్పండి కమెంట్స్లో. అండ్ అప్పుడు కూడా మా అమ్మాయి బర్త్డే అనుకుంటాను, సో గుడికి తీసుకెళ్తుంది అమ్మ వాళ్ళిద్దరిని కూడా ఇట్లా రెడీ చేసేసి. అండ్ ఇది కూడా పెద్దమ్మాయి, తనకి ఫోటోషూట్ చేపించాం అప్పట్లోనే స్టూడియోలో. అట్లా గుడికి వెళ్ళేసి మా నాన్న నేను వెళ్ళి ఫోటోషూట్ చేసుకున్నాం అనమాట. అప్పుడు గుడికి వెళ్తే కొబ్బరి చుప్ప కొట్టుకుంటాం కదా, ఆ చుప్పను వదలలేదనమాట, దాన్ని లోడుకొని లోడుకొని తింటూ ఫొటోస్ తీసుకుంటుంది. సో డ్రెస్ బాగుంది కదండి. ఇది మా పెద్ద తోడు కోడలు తీసుకొచ్చారనమాట. మా అమ్మాయికి ఒకటి, మా మరిది కూతురికి ఒకటి సేమ్ ఇదే డ్రెస్సులు బెంగళూరు నుండి తీసుకొచ్చింది. సో ఇవంతా ఇంకా బర్త్డేవి. ఇది కూడా బర్త్డేదే, ఒక బర్త్డేకి ఇట్లా ఫోటోషూట్ చేసుకున్నాం అనమాట. ఇంక ఇది నేను పెద్దమ్మాయి పుట్టిన తర్వాత, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత నాకు గుర్తులేదు. ఈ photo అయితే మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర పక్కన ప్లేస్ ఉంది కదా, అక్కడ తీసుకున్నాను. సో అప్పుడు చూసారా నేను ఎలా సన్నగా ఉన్నాను కదా.
ఇంక ఇవి తర్వాత ఇవంతా కూడా బర్త్డేవే. ఇక్కడ మా బావ, మా అక్క, ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట వీళ్ళంతా బర్త్డేకి వచ్చింది. పక్కన ఉంటారు కదా రిలేటివ్స్ వాళ్ళు. ఇంకా ఇది కూడా ఒక బర్త్డేకే photo. అప్పుడు హెయిర్ బేబీ కట్ లాగా ఉన్నింది తనకి. ఇంక ఇది కూడా వాటర్ ఫాల్స్కి వెళ్ళున్నాం మేము. ఆ పేరే గుర్తు రావట్లేదండి, తలకోన, సారీ తలకోనకి వెళ్ళున్నాము. అప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా తీసుకున్నాం అనమాట. మా అక్క వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీకి వెళ్ళాము. ఇదిగోండి తలకోన వెళ్ళాము. ఆ తర్వాత ఇస్కాన్ టెంపుల్ చిత్తూరులో, సారీ తిరుపతిలో ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాం. అప్పుడు ఫొటోస్ అనమాట ఇవంతా. ఒక 5 గుళ్ళేమో తిరిగేసి వచ్చాము అప్పుడు. అండ్ ఇది కూడా మా పెద్దమ్మాయి బాంధవ్య. ఇంక ఇది మా మరిది కూతురు. ఇంకా నేను మా ఆయన. ఇది నేననమాట. ఈ ఫోటోనే నాకు పెళ్లి చూపులకి మా ఆయన వాళ్ళకి ఇచ్చారు. ఈ photo చూసే మా ఆయన ఇంకా చేసుకుంటే నన్నే చేసుకుంటానని ఫిక్స్ అయిపోయారంట. సో అట్లా ఈ ఫోటోని చూసి మా ఆయన నన్ను ఇష్టపడి పెళ్లి చేసేసుకున్నారు. అండ్ ఇదనమాట ఫస్ట్ నాకు మ్యారేజ్ కాకముందు తీసిన లాస్ట్ photo ఇది. ఇది మా అన్న మ్యారేజ్లో తీసుకున్న photo అనమాట. ఫోటోగ్రాఫర్ వచ్చుంటే వాళ్ళ దగ్గర తీసుకున్నాం. ఇంక ఈ ఫోటోని పెళ్లి ఫోటోలుగా ఫిక్స్, పెళ్లి చూపులకి ఇచ్చేలాగా ఇంకా ఫిక్స్ అయిపోయిందనమాట. సో అట్లా ఇంక ఇవంతా అవే, ఇవన్నీ బర్త్డే ఫొటోసే. నెక్స్ట్ మీకు ఇక్కడ ఇందులో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను ఇప్పుడు. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా ఆయన పెద్దమ్మాయి బాంధవ్య. ఇదిగోండి ఇక్కడ మా ఆయన పెద్దమ్మాయి బాంధవ్య. 5 మంత్స్ అప్పుడు మేము ఊరికి నిద్ర చేయడానికి వెళ్ళాము. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాను కదా, అమ్మ వాళ్ళ ఇంటి నుంచి నిద్ర చేయడానికి వెళ్తే అప్పుడు తీసుకున్న photo అనమాట ఇది. ఇదిగోండి. సో అది. అండ్ ఇక్కడ నేను చెప్పాను కదా 6 మంత్స్ ప్రియాకి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తీసిన photo. ఇంకా ఇక్కడైతే చిన్నమ్మాయి అనమాట. అప్పుడు కలర్ కూడా కొంచెం బ్లాక్గానే ఉండేది, బట్ ఫేస్లో కలర్ మాత్రం చాలా బాగుంటుంది తనకి. సో ఇది చిన్నమ్మాయి హేమప్రియ. సో ఇది చిన్నమ్మాయి ప్రియా photo. అండ్ ఇక్కడ బాంధవ్య photo. ఇద్దరివి సేమ్ ఇలాగే తీసుకోవాలని చెప్పి ఇలా తీసి వేసాము. భలే క్యూట్గా ఉన్నారు పిల్లలు చిన్నప్పుడు. నాకు కూడా ఇప్పుడు చూస్తుంటే ముద్దు ముద్దు వస్తున్నారు.
అండ్ ఇవంతా బర్త్డేకి చెప్పాను కదా, సో అవే ఉంటాయి. ఇవి వచ్చేసరికి మా మరిది వైఫ్కి, మా చిన్న తోడు కోడలికి సీమంతం చేశారు, అప్పుడు తీసుకున్న ఫొటోస్ అన్నమాట ఇవి. మా అమ్మాయిని చూసారా ఎట్లా చూస్తుందో చూడండి, చీమిడి ముక్కేసుకొని చీమిడి కార్చుకుంటూ. ఇదన్నమాట మా అమ్మాయి. బాంధవ్య ఫొటోసే ఎక్కువ ఉంటాయిలేండి ఇంట్లో. అప్పుడు చాలా క్యూట్గా చాలా ముద్దు ముద్దుగా బొద్దుగా ఉండేది కదా, దానివల్ల అందరూ బాగా లైక్ చేసేవాళ్ళు. సో ఇక్కడ చూడండి అయోమయంగా చూస్తూ ఉంది ఏడ్చుకుంటూ. అప్పుడు జ్వరం తనకి, ఆ జ్వరం వల్ల జనాలంతా సీమంతానికి ఎక్కువ మంది వస్తారు కదా, అప్పుడు అట్లా వాళ్ళందరినీ చూసి భయపడిపోయి ఏడవడం అనమాట తను. ఇంక ఇక్కడ వచ్చేసరికి మేము కాణిపాకం టెంపుల్కి వెళ్ళి అభిషేకం చేయించాము వినాయకుడికి. సో అప్పుడు తీసుకున్న photo అనమాట. మా అక్క వాళ్ళు వచ్చారు, మా అత్తయ్య అండ్ చిన్నమ్మాయి హేమప్రియ ఉంది. బాంధవ్య లేదు, తను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేటప్పుడు, అంటే అమ్మ వాళ్ళు పెంచుకున్నారు ఒక 3 years అని చెప్పాను కదా, అట్లా అమ్మ వాళ్ళ దగ్గర ఉండేది. చిన్నమ్మాయి మాత్రం మా దగ్గర ఉండేదన్నమాట. సో అప్పుడు తీసుకున్న photo. అప్పుడు నేను జాబ్ కూడా చేసేదాన్ని. ఆ జాబ్ చేయడం వల్ల హెల్త్ ఇష్యూస్ వచ్చేసి కొంచెం వీక్ అయిపోయాను అనమాట నేను అది. అండ్ ఇంక ఇది నేను పెళ్ళి కాకముందు photo అనమాట. చూసారా నేను ఎలా ఉన్నాను. ఇది పెళ్ళి కాకముందు ఇక్కడ పక్కన నాతో పాటు ఉన్నారు కదా మా అన్న, తను ఆ అన్న పెళ్ళికి ఇట్లా శారీ కట్టుకున్నాను నేను. సో ఆ శారీ తోటి ఫొటోస్ అనమాట. అండ్ ఇక్కడ మేము తలకోనాలో. ఇంక ఇక్కడ వచ్చేసరికి మాకు ఫస్ట్ నైట్ నలుగులు పెడతారు కదా, మ్యారేజ్ అయిపోయి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాం కదా, అప్పుడు ఫస్ట్ నైట్ నలుగులు పెడతారు కదా, అప్పుడు ఫొటోస్ అనమాట. ఈ శారీని మీకు చెప్పింది నేను, స్కై బ్లూ ఒకటి వైట్ ఒకటి తీసుకున్నాం 550 అని చెప్పి చెప్పాను కదా, ఆ శారీ ఇది. సో ఇంక ఇవన్నమాట ఫొటోస్ అంతా కొంచెం మరకలు మరకలుగా అయిపోయాయి, జస్ట్ ఇట్లా చూసేసేయండి. ఇంకా మాతో పాటు మా రేవంత్, ఇంక ఇటుపక్క మా అన్న, మేమన్నమాట. సో ఇలాగా ఆ రోజు నలుగులు జరిగింది మాకు. మా నాన్న, మా అన్న, నేను. మా అన్న అంటే మా నాన్నకి అన్న తను, ఫస్ట్ అన్న. సో మా పెద్ద నాన్నకి పెద్ద కొడుకు, మా అన్న చనిపోయాడు. స్వర్ణ వాళ్ళ నాన్న అంటే మోక్షశ్రీ వాళ్ళ అమ్మ ఉంది కదా, వాళ్ళ నాన్న చనిపోయాడు మా పెద్దన్న. అండ్ మా చిన్నన్న అనమాట, తన పెళ్ళప్పుడు ఈ photo. అండ్ ఇక్కడ వచ్చేసరికి నేను మా అన్న ఎలా ఉన్నామో చూసారా. సో నేను మా అన్న అనమాట. ఇక్కడ నా నవ్వు చూడండి, చిలక నవ్వు నవ్వుతున్నా అట్లే నేను ఇక్కడ. ఇంక ఇది మేము కుండలు చేస్తాం కదా, అంటే మా నాన్న మేము చిన్నప్పుడు కుండలు చేసేవారు. నాకు మ్యారేజ్ అయినా కూడా చేశారులేండి, బట్ ఇప్పుడు హెల్త్ మోకాలు నొప్పులు వచ్చేసి ఇప్పుడు ఈ పనులు అయితే మానేశారు. సో అప్పుడు ఈ కుండలు కాల్చేదానికి పేరేస్తారు వామిలో. అప్పుడు మా అన్న మా నాన్న తీసుకున్న photo అనమాట ఇది. అండ్ ఇంకా చెప్పాను కదా నా బర్త్డే ఆ రోజు మా అమ్మ ఈ శారీ తెచ్చింది, ఇంకా సీమంతం ఏం చేయలేదు కదా అని చెప్పి ఫొటోస్ తీసుకున్నామని. సో అప్పుడు నేను మా ఆయన ఇట్లా ఒక photo తీసుకున్నా, సింగిల్గా నేను తీసుకున్నాను. ఇంక ఇక్కడ మా అక్క మా బావ, ఇంక ఇక్కడ నేను మా ఆయన మా పెద్దమ్మాయి, నా ఫోటోలో హేమప్రియ అనమాట. సో మేము నలుగురం ఇక్కడ.
ఇంక ఇక్కడ మా నాన్న, మా అమ్మాయి. సో ఆ రోజు నేను, మా నాన్న, మా ఆయన, మా అమ్మాయి నలుగురం వెళ్ళాము ఫొటోస్ తీసుకోవడానికి. సో అక్కడ తీసుకున్న ఇది మా నాన్న, మా పెద్దమ్మాయి, ఇక్కడ మా చిన్నమ్మాయి. చూసారా జ్యూస్ బాటిల్ ఎంత ఉందో అంత పొడవు ఉంది. దానికి ఇంక ఇక్కడ ఏదో గోల పెట్టేస్తుంది అనమాట. తలకోన వెళ్ళామని చెప్పాను కదా, అప్పుడు తీసుకున్న photo ఇది. సో ఇవ్వండి మా పిల్లల ఫొటోస్, మా ఫొటోస్ అయితే. సో సీమంతం అయితే చేయలేదని చెప్పాను కదా. యాక్చువల్లీ నాకు మ్యారేజ్ అయిన 1 ఇయర్ వరకు మా హస్బెండ్కి జాబ్ ఏం లేదు. అంటే మ్యారేజ్ అయ్యేటప్పుడు ఉన్నింది, స్వాతి పత్రికలో వర్క్ చేసేవాళ్ళు. బట్ మ్యారేజ్ అయిన తర్వాత నైట్ డ్యూటీస్ అవి కొంచెం ఇబ్బంది అయిపోయి ఆయన అయితే ఇంకా జాబ్కి మానేశారనమాట. సో అక్కడ నుంచి కూడాను ఇంకొక 1 ఇయర్ ఖాళీగా ఉన్నారు ఇంట్లోనే. 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఏదేదో జాబ్స్ ఏదేదో చిత్తూరులో చేశారు, ట్రై చేశారు, అక్కడెక్కడ అడ్జస్ట్ అవ్వలేదు. ఇంకా పలమనేరులో ఈ జాబ్ అయితే వచ్చిందనమాట. సో ఇక్కడికి వచ్చేసాము. అండ్ ఇంకా మా ఆయనకి ఏం జాబు ఏంటని చెప్పేసి అదొక నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేస్తాను. మీకు చాలా డౌట్స్ ఉన్నాయి, మాది హౌస్ రెంట్ హౌసా, ఓన్ హౌసా, అలాగే మా ఆయనది ఏం జాబు అన్నీ కూడా అడుగుతున్నారు కదా. సో అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. అండ్ నేను ఏ జాబ్ చేస్తున్నాను అని చెప్పేసి అయితే ఇప్పుడు మీకు చెప్తాను. సో నేనైతే మా చిన్నమ్మాయి పుట్టిన 1.5 ఇయర్కి 2 ఇయర్స్కి అంతా కూడాను నేను చిత్తూరులో జాబ్ అయితే చేసేదాన్ని. సో ఎలక్ట్రికల్ అండి, ఊర్జిత ఎలక్ట్రికల్స్ అని చెప్పేసి ఒక ఆఫీస్ అయితే ఉండేది. సో అందులో లేడీస్ మాత్రమే ఉంటారనమాట. ఆ లేడీస్ ఉండే చోటకి భయం లేకుండా వెళ్ళొచ్చు అని చెప్పి అప్పుడు నాకు లైఫ్లోనే ఫస్ట్ టైం కదా చదువుకున్నాను. చదువు అయిపోయిన వెంటనే పెళ్ళి అయిపోయింది. సో ఇంకా ఫస్ట్ టైం మనం బయట ప్రపంచాన్ని ఒంటరిగా వెళ్ళి చూడబోతున్నాము. సో అలాంటప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి, కొంచెం భయం కదా. అందుకే లేడీస్ ఉన్న ఆఫీస్ని నేను సెలెక్ట్ చేసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇంటర్వ్యూ చేశారు, ఇంటర్వ్యూ సక్సెస్ అయ్యింది, ఎగ్జామ్ పెట్టారు, ఎగ్జామ్ కూడా రాశాను. సో అవన్నీ అయిన తర్వాత నేను మా ఊర్లో ఒక అమ్మాయి జతగా ఇద్దరు అనమాట. అక్కడైతే వెళ్ళి ఎలక్ట్రికల్స్ అవి అంటే బ్యాటరీస్లోకి మొబైల్స్లోకి చిన్న చిన్న వైర్స్ లాగుంటాయి. సో అదనమాట ఆ జాబ్ నేను చేసేదాన్ని. మంత్కి ఒక 10K వరకు ఎర్న్ చేసుకునేదాన్ని. ఇంకా ఆ తర్వాత ఎక్కువ స్ట్రెస్ అనమాట ఆ జాబ్ అనేది. ఏమంటే వాటిని మన కళ్ళు పొడుస్తుంది, స్కోప్స్ ఉంటాయి, ఆ స్కోప్లో చూడాలి, వాటిని అటాచ్ చేయాలి, ఆ స్ప్రింగ్స్ లాగా వైర్ని కనెక్ట్ చేయాలి, తిప్పాలి, వాటిని ఏదో ఇన్సర్ట్ చేయాలన్నమాట. ఆ వైర్ని ఇది ఉంటుంది కదా, అందులోకి వాటిని ఇన్సర్ట్ చేయాలన్నమాట ఆ వైర్ని. అలాంటివన్నీ ఒకవేళ రిజెక్ట్ అయిపోయినవి ఏమన్నా ఉన్నాయంటే వాటిని మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి అవన్నీ రిమూవ్ చేసుకొని రేపు మార్నింగ్ తీసుకురావాలి. సో అట్లా ప్రాసెస్ ఎక్కువ ఉండేది. మార్నింగ్ 4కి లేచేదాన్ని ఇంట్లో. 4కి లేచి 4 నుంచి 6 లోపు నేను వంట చేసుకొని క్యారీ ఎత్తుకొని పాపకి మా అత్తయ్యకి వంట చేసి పెట్టేసి పాలు కాంచి పెట్టేసి పొయ్యి అనమాట, అప్పుడు స్టవ్ కూడా కాదు, పొయ్యిలో చేసుకునే వాళ్ళము, కట్టెల పొయ్యిలో చేసి పెట్టేసి 6:30కి కరెక్ట్గా రెడీ అయిపోతాను. 6:30 నుంచి 7 లోపల హాఫ్ అన్ అవర్ పడుతుంది మేము నడిచి వెళ్ళడానికి. మేమున్న ఇంటి దగ్గర నుంచి గేట్ అని ఉంది, సో సరుకులకి వెళ్తూ ఉంటాం కదా, అక్కడికి భారతీ బస్ అని చెప్పి వస్తుందన్నమాట. 7:30కి కరెక్ట్గా బస్సు వస్తుంది. మనం 8:30కి అంతా కూడా ఆఫీస్ దగ్గర ఉండాలి. సో అట్లా 6:30 నుండి 7 వరకు నడిచి ఇంకా గేటుకి వెళ్ళి ఆ బస్సులో వెళ్తే కరెక్ట్ టైంకి ఆఫీస్ దగ్గరనే ఆపేస్తారనమాట ఎదురుగా. ఇది కోర్టు దగ్గర ఉంటుంది మనకి, గాంధీ రోడ్డు ఉంది కదా, అక్కడ కోర్టు దగ్గర ఈ ఆఫీస్ అనమాట. సో అక్కడైతే వెళ్ళి జాబ్ చేసేదాన్ని. ఈవినింగ్ 5కి వదిలేవాళ్ళు. 5 నుంచి 6:30 7 లోపల 1 అవర్ 1.5 అవర్లో ఇంటికి వెళ్ళిపోను అనమాట. అంటే 7 అయిపోతుందిలేండి మోస్ట్లీ, ప్రతిరోజు కూడా నైట్ 7కి వెళ్ళే వాళ్ళం ఇంటికి. మార్నింగ్ 7:30 6:30 7కి ఇంట్లో స్టార్ట్ అయితే ఈవినింగ్ 7కి ఇంటికి వచ్చేవాళ్ళం అనమాట. సో అట్లా 7కి వచ్చి మళ్ళీ వంట చేసుకొని మళ్ళీ తిని, ఇంకా మా ఆయన వేరే పలమనేరులో ఈ వర్క్ అయితే తనకి వచ్చిందనమాట. సో ఇక్కడ నుంచి ఆయన అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు. ఒక 1 ఇయర్ పాటు అప్ అండ్ డౌన్ చేసాం. నేను చిత్తూరులో జాబ్ చేసేదాన్ని, ఆయన పలమనేరులో చేసేవాళ్ళు. ఆయనకి అప్పుడు ఒక రోజుకి 50 రూపాయలు 100 రూపాయలు అనమాట ఇచ్చేది. సో అట్లా నా శాలరీ తోటి కొంచెం అట్లా అట్లా అడ్జస్ట్ చేసుకున్నాం. సో మళ్ళీ ఒక 1 ఇయర్ వరకు అట్లా ఇట్లా కష్టపడ్డాము. ఆ తర్వాత నాకు ఆ వర్క్ అనేది ఎక్కువ, ఇంట్లో వర్క్, ఆఫీస్ వర్క్, ఇంకా పాప, మనకి అసలే వెంట వెంటనే పిల్లలు అయిపోవడం వల్ల కొంచెం హెల్త్ కూడా ఇష్యూస్ వస్తాయి కదా, అట్లా ఇబ్బంది అయిపోయి బాగా వెయిట్ లాస్ అయిపోయాను. చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చేసాయి, లో బీపీ వచ్చేసింది. ఇవన్నీ అయిపోవడం వల్ల ఇంకా ఇబ్బంది అయిపోయి ఆఫీస్కి అయితే మానేశాను. మానేసిన తర్వాత ఒక 3 months 6 months ఇంట్లో ఉన్నాను పాపను చూసుకుంటూ. ఆ తర్వాత ఇంకా ఓకే, ఇంకా మా ఆయనకి ఇక్కడ పర్మనెంట్ అయిపోయింది జాబు, ఓకే ఇంకేం ఇబ్బంది లేదు మనము వెళ్ళొచ్చు అని చెప్పి ఇంకా మా అత్తయ్య వాళ్ళంతా కూడా మీరు అప్ అండ్ డౌన్ చేయడం ఇబ్బంది, ఎందుకంటే నైట్ 11, 11:30కి మా ఆయన ఇంటికి వస్తారనమాట. ఈవినింగ్ ఇక్కడ ఏంటంటే ఒక 7 వరకు అట్లా వర్క్ చేసేవాళ్ళు. 7కి అట్లా స్టార్ట్ అయితే దాదాపు 3 అవర్స్ పడుతుందన్నమాట పలమనేరు నుంచి మా ఊరికి రావడానికి. సో ఆ 3 అవర్స్లో ఆయన జర్నీ చేయడం, మార్నింగు ఈవినింగు నైట్ జర్నీలు ఇవన్నీ చేసి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఫుడ్ లేదనమాట టైంకి ఆయనకి. సో ఇవన్నీ ఆలోచించి ఇబ్బంది అయిపోయి సరే ఇంకా పలమనేరుకి షిఫ్ట్ అయిపోదామని చెప్పేసి పలమనేరుకి వచ్చేసాము. 2015లో అనుకుంటాను పలమనేరుకి వచ్చింది కూడా. 2015లో మేము పలమనేరుకి వచ్చేసాము. ఇంకా అప్పటి నుంచి కూడా వెనక్కి తిరిగి చూసుకోకుండా మా లైఫ్ అనేది ఇలా వెళ్ళిపోతూ ఉందన్నమాట ముందుకి. సో మాకున్నంతలో మా ఆయన సంపాదించే జీతంలో నాది కొంచెం చేదోడు వాదోడుగా మా సంసారం అనేది చేసుకుంటూ మా పిల్లల్ని మంచిగా చదివించుకుంటూ మా లైఫ్ అనేది ఇప్పటి వరకు హ్యాపీగానే లీడ్ చేసేసాము. ఇదండి నా లైఫ్ స్టైల్లో ఆఫ్ అయితే మీకు చెప్తున్నాను. నేను జాబ్ ఏం చేశానని చెప్పి చాలామంది అడిగారు కాబట్టి ఆ జాబ్ గురించి ఇదనమాట. ఇంకా ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఎప్పుడైనా ఒక వీడియోలో మా ఆయన ఏం జాబ్ చేస్తారు, శాలరీ ఎంత వస్తుంది, తర్వాత అవన్నీ కూడా మీకు క్లియర్గా నేను మాకు ఇంటికి మంత్కి ఎంత అవుతుంది ఇవన్నీ కూడా ఒక వీడియో చేస్తాను, సపరేట్ వీడియో. ఏదో ఒక పని, నా ఉద్దేశం ఏంటంటే భర్త పైన డిపెండ్ అవ్వకుండా, ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒక పని, మనకు నచ్చిన పని, మనకు వచ్చిన పని మనం చేసుకుంటూ 10 రూపాయలు సంపాదించి అది ఇంటికైనా హస్బెండ్కి ఇవ్వకపోయినా అట్లీస్ట్ మన ఖర్చులకు మనం సంపాదించుకున్నా కూడా మన ఖర్చులన్నీ వాళ్ళపైన డిపెండ్ అయ్యామంటే వాళ్ళకి ఈజీగా మూత మోగిపోతుంది, పిల్లలకి నాకు అయ్యే ఖర్చు. సో మా ఇంట్లో నా పిల్లలకి నాకు అయ్యే ఖర్చు అంతా నేను ఎర్న్ చేసుకున్న మనీతోటి నేను అలాగా ఖర్చు పెట్టుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు మా ఆయన కూడా మాకు కావాల్సింది తీసిస్తూ ఉంటారు. సో ఇలా ఒకరికొకరు మేము చేదోడు వాదోడుగా ఒకరినొకరు అర్థం చేసుకొని అయితే ప్రతి రూపాయి నాది, ఇది నాది, ఇది నీది అనే గర్వం లేకుండా నా రూపాయి అయినా ఆయన రూపాయి అయినా మా పిల్లల కోసం, మా ఇంటి కోసం, మా సంసారం కోసం, మేము డెవలప్ అవ్వడం కోసమే మేము ఖర్చు పెట్టుకుంటూ ఉన్నాం. సో అదనమాట. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఇంకా వీటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇంకొక వీడియో అయితే షేర్ చేస్తాను. సో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని అయితే చూడడం స్టార్ట్ చేయండి. అండ్ వీడియోని మాత్రం స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. సపోర్ట్ చేసి మరింత ముందుకైతే తీసుకెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ bye friends, thank you, thank you so much.